హాయ్ అండి, welcome back to Priya's kitchen. ఈరోజు మన రెసిపీ పప్పు మునగాకండి. ఈ మునగాకులో రోగ నిరోధక శక్తి అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఆకుకూరలన్నిటిలో the best అని చెప్పవచ్చు. ఇక్కడ నేను పప్పుతో పాటు ఆలూ ఫ్రై కూడా చేశానండి. ఇలా ఆలూ ఫ్రై, పప్పు మునగాకు చేసుకుని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని కొద్దిగా పచ్చడి వేసుకుని తింటే ఇంతకు మించి భోజనం ఏముంటుందండి, కడుపు నిండా తినవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని ఒక కప్పు కందిపప్పు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసి ఫ్లేమ్ని సిమ్లో ఉంచి ఒక 2 నిమిషాల పాటు కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పప్పు కొంచెం చల్లారిన తర్వాత 2 సార్లు వాటర్ చేంజ్ చేసుకుంటూ బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు పప్పుకు సరిపడా వాటర్ యాడ్ చేసుకుని మనం ముందుగా కట్ చేసిన 4 పచ్చిమిరకాయలు యాడ్ చేసుకోవాలి. ఇలా ఆనియన్ కూడా యాడ్ చేసుకోవాలండి, టమాటోస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత బాగా క్లీన్ చేసుకున్న మునగాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పప్పుకు సరిపడా కారం కూడా యాడ్ చేసుకుని కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ టైంలో ఆయిల్ అనేది యాడ్ చేయటం వల్ల పప్పు అనేది విజిల్స్ వచ్చినప్పుడు పైన పొంగకుండా చాలా బాగా కుక్ అవుతుందండి. ఇవన్నీ ఒక్కసారి బాగా కలుపుకోవాలి. కుక్కర్కి మూత పెట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఈ పప్పుని 3 విజిల్స్ వచ్చేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఈ మునగాకు తినడం వల్ల కళ్ళకు మంచిదండి, జుట్టు రాలడం అనేది చాలా తగ్గుతుంది. అంతేకాదు ఆరోగ్యానికి చాలా మంచిది. దీనిలో చాలా పోషకాలు ఉంటాయి. చూడండి, మనకి పప్పు అనేది ప్రిపేర్ అయ్యింది. స్టవ్ ఆఫ్ చేసుకుని పప్పు చల్లారిన తర్వాత చూడండి, పప్పు అనేది మనకు అసలు పొంగిపోలేదండి. ఇక్కడ కొన్ని కూడా నేను వాటర్ యాడ్ చేయలేదు. ఉప్పు యాడ్ చేసుకుని ఒక్కసారి మెదుపుకుని ఒక బౌల్లో తీసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, దంచిన 3 వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకుని కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయిన తర్వాత 2 మిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత చివరిగా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకుని ఇవన్నీ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న పప్పులో యాడ్ చేసుకోవాలి. ఈ మునగాకు పప్పు అనేది హెల్త్కి చాలా మంచిదండి. నేనైతే ఇంట్లో ఈ విధంగా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఆలూ ఫ్రై ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుని, అంతేకాదు దంచిన 2 వెల్లుల్లి రెబ్బలు, మనం ముందుగా కట్ చేసుకున్న 2 పచ్చిమిరపకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసిన ఆలు ముక్కలన్నీ యాడ్ చేసుకుని ఇవన్నీ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టకుండా ఆలూ ఫ్రై అనేది ఇలా చేసుకుంటేనే మనకి పైన కొంచెం క్రిస్పీగా, లోపల కొంచెం సాఫ్ట్గా చాలా బాగా వస్తుందండి. మూత పెట్టి చేస్తే కొంచెం మెత్తగా వస్తుంది. మధ్య మధ్యలో అడుగు పట్టుకోకుండా ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకుని మరి ఒక 10 నిమిషాలు కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ అయిన తర్వాత కర్రీకి సరిపడా కారం కూడా యాడ్ చేసుకుని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకుని నిదానంగా కుక్ చేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకుని మరి ఒకసారి కలపాలండి. ఇలా ఫ్రై చేసుకుంటే ఆలు ఫ్రై అనేది చాలా బాగా వస్తుంది. ఇంకా మనకి ఫైనల్కి వస్తుందండి. కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుని ఒక్కసారి బాగా కలిపి దించేసే ముందు కొంచెం కొత్తిమీర ఇలా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, మనకి ఆలు అనేది చాలా బాగా కుక్ అయింది కదా. చాలా తక్కువ టైంలో ఇలా పప్పు ఆలు ఫ్రై చేసుకోవచ్చండి. పప్పు మునగాకైతే హెల్త్కి చాలా చాలా మంచిది. మా ఇంట్లోనే నేను ఇలా కుండీలో పెంచి ఆకు వచ్చినప్పుడల్లా ఇలా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి.